హాయ్ హలో నమస్తే, welcome back to BHNR channel. ఇవాళ బిగ్ బాస్ రివ్యూతోనైతే నేను మీ ముందుకు వచ్చేసిన. ప్లీజ్ అంతకన్నా ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, మన లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే సపోర్ట్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకా మరిన్ని మరిన్ని మంచి మంచి వీడియోలు తీయడానికి అయితే నాకు ఒక ఎనర్జీ లాగా ఉంటుంది అన్నట్టు. ఒక లైక్ నాకు ఎనర్జీ అంటే మీరు కొంచెం అర్థం చేసుకోవచ్చు కదా, ఒక్క లైక్ ఇచ్చేసేయండి. ఇంకా మనమైతే రివ్యూలోకి వెళ్ళిపోదాం. నిన్నటిది నేను ఒక స్టోరీ చెప్తా, తాబేలు కుందేలు కథ చెప్తా. ఎందుకు చెప్తున్నానో తాబేలు కుందేలు ఓకే కథ చెప్తా, ఎందుకు చెప్తున్నా కూడా చెప్తా. అయితే తాబేలు కుందేలు స్పీడ్ ఉరుకుతుంది, రెండు పోటీ పెట్టుకుంటాయి. కుందేలు స్పీడ్ ఉరుకుతుంది, తాబేలు మెల్లగా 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 పోతుంది. అది అందరికీ తెలుసు ఎంత నెమ్మదిగా నడుస్తుంది అనేది. ఈ కుందేలుకు ఓవర్ కాన్ఫిడెంటే, ఎట్లా అంటే ఛ అది నన్ను ఏం చేయలేదు, అది ఎంత లేట్ వస్తుంది, అసలు అది నా దగ్గరికి రాలేదు, అది నన్ను రీచ్ అవ్వదు అని చెప్పి ఓవర్ కాన్ఫిడెంట్తోని అబ్బా ఇంతసేపు పరిగెత్తాం కదా కొంచెం పడుకుందాం అని చెప్పి ఒక స్లీప్ వేస్తుంది, మంచి స్లీప్ వేస్తుంది అక్కడ. ఆ స్లీప్ వేసినంతసేపు అట్లా తాబేలు మాత్రం ముందు పోయిందా వెనకాల వస్తుందా, అది ఓడిపోతుందా గెలుస్తుందా, ఇట్లాంటి ఆలోచనని ఏం పెట్టుకోకుండా అది ఏ ప్రయత్నం చేయాలో ఆ ప్రయత్నం చేసుకుంటూ అది ముందుకెళ్ళిపోతూనే ఉంటుంది. మెల్లగా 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 వెళ్ళిపోతుంది. దానంతలో తన్లాడింది. 100% 100% అంటే 100% తను చేయాల్సిన పని నిజాయితీగా నిష్కల్మషంగా చేసింది. లాస్ట్కి వచ్చేసరికి ఇక్కడ కుందేలు పడుకునే ఉంది, తాబేలు విన్ అయిపోయింది. ఇది ఈ స్టోరీ ఎందుకు చెప్పినా అనుకుంటున్నారా? పెద్దవాళ్ళు ఏ స్టోరీ చెప్పినా ఏ సామెత చెప్పినా అవన్నీ ఊరికే చెప్పరు, వాటికి ప్రతి ఒక్కదానికి ఒక మీనింగ్ ఉంటుంది అని నేను నమ్ముతా, పక్కా నమ్ముతా. ఏదైనా సామెత చెప్తే ఈ సామెతకి అర్థం ఉంది అని నమ్ముతా. ఏదైనా కథ చెప్తే ఆ కథకు ఇట్లా అంటే ఇది జరిగింది కాబట్టి ఇట్లా చెప్తారు అని నేను నమ్ముతా 100%. పిల్లలకు కూడా ఇట్లాంటివి నేర్పిస్తే వాళ్ళు కూడా ఫ్యూచర్లో ఏది మంచి ఏది చెడు ఇట్లాంటి అనుభవాలు తెలుసుకోవడానికి ఉంటుంది. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నావు అమ్మా అని అనుకోవచ్చు. బిగ్ బాస్ హౌస్లో నిన్న క్యాప్టెన్సీ టాస్క్ మీరు చూసిరు కదా, ఎపిసోడ్ చూడకముందు నేను ఈ స్టోరీ చెప్తే మీకు అర్థం కాదని చెప్పి నేను మొన్న స్టోరీ చెప్పలేదు, ఓన్లీ ఎవరు విన్ అయ్యారని మాత్రమే చెప్పిన. ఇప్పుడు క్లారిటీ మీరు ఎపిసోడ్ చూసి ఉంటారు. ఈ కథ చెప్తే ఈ కథకు అర్థమైందని మీకు అర్థమైపోతుంది. ఇక్కడ కథ వచ్చేసి ఆ కథకు ఎవరెవరు ఎవరు తాబేలు ఎవరు కుందేలు అని అంటే ఆయిష వచ్చి కుందేలు, గౌరవ్ వచ్చి తాబేలు, ఆయిష కుందేలు. ఎట్లా అంటే ఇప్పుడు 2-2 టీమ్స్ విడిపోయారు. 2-2 టీమ్స్ విడిపోయినప్పుడు ఆయిష మాధురి గారు ఒక టీము, మన గౌరవ్ సుమన్ శెట్టి ఒక టీము, సాయి రమ్య ఒక టీము, ముగ్గురు కదా. అయితే ఇక్కడ ఏమైంది, ఆయిష మన మాధురి గారు, మాధురి బాక్సులు ఉంది, ఆయిష వాకిటాకీలో ఇక్కడ వినుకుంటూ తాళం తీసింది.
ఎంత స్పీడ్ అంటే వితిన్ సెకండ్స్లా అక్కడ చెప్పిన పాస్వర్డ్ ఇక్కడ క్లియర్ చేసుకొని కీ తీసుకొని తను, అంటే కీ తీసుకోలేదు, ఫాస్ట్గా పాస్వర్డ్ విన్నది, ఆ వాకిటాకి తీసుకున్నది, పాస్వర్డ్ విన్నది, టక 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 వెళ్ళిపోయింది. వితిన్ సెకండ్స్లో ఉంది అక్కడ. అదే గౌరవ్ వచ్చేసి సాయి కన్నా కూడా వెనకాల, చాలా వెనకాల, చాలాసేపు తనలాడిండు. అక్కడ సుమన్ శెట్టి గారు అయితే పిలుస్తూనే ఉన్నారు, గౌరవ్ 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 అని పిలుస్తూనే ఉన్నాడు. కానీ ఎక్కడ కంగారు పడకుండా తన ప్రయత్నాన్ని తను ఖచ్చితంగా ఎట్లయినా సరే నేను నేను తీర్చుకోవాలి, నేను అనుకున్నది చేయాలని చెప్పిన ఒక కాన్ఫిడెంట్లో ఉన్నాడు తప్ప వీళ్ళకన్నా ముందెళ్ళాలి, వాళ్ళకన్నా ముందెళ్ళాలి, వీళ్ళు నాకన్నా ముందెళ్తుర్రేమో, వీళ్ళు నాకన్నా వెనకాల వస్తుర్రేమో అన్న భయము, ఆలోచన ఎట్లాంటివి పెట్టుకోలేదు గౌరవ్. మీరు కరెక్ట్ వీడియో మొత్తం చూసినట్టయితే అక్కడ ఏమైంది, ఆయిష వెళ్ళింది, పాస్వర్డ్ కొట్టి పాస్వర్డ్ అంతా చెప్పింది, ఆమె ఎంటర్ చేసింది, చేసి కీ మర్చిపోయింది. చాలాసేపు ప్రయత్నించింది, ఆ పాస్వర్డ్కే టైం పట్టింది. అక్కడ ఇక్కడ నుంచి ఫాస్ట్గా వెళ్ళింది, పాస్వర్డ్కి టైం పట్టింది. పాస్వర్డ్ అయిపోయినాక మళ్ళీ కీ మర్చిపోయింది, కీ ఓపెన్ చేయడానికి కీ లేదు, కీ కోసం మళ్ళీ బయటకు వచ్చింది. ఇంత లోపల గౌరవ్ వెళ్ళిండు. గౌరవ్ అప్పటికి అంటే ఆమె రిటర్న్ వచ్చే మూమెంట్లో గౌరవ్ వెళ్ళిండు, పాస్వర్డ్ కొట్టేసిండు, కీ ఓపెన్ చేసిండు, సుమన్ గారిని బయట తీసుకొచ్చిండు. తీసుకొచ్చి ఫస్ట్ బజర్ వీళ్ళు మోగించారు. సెకండ్ వాళ్ళు ఓపెన్ చేసి కీ ఓపెన్ చేసి వచ్చింది, ఆడ కూర్చొని ఏడుస్తుంది, కనీసం బెల్ కూడా కొట్టలేదు. ఇక వచ్చింది కూర్చొని లబో దిబో లబో దిబో అని మొత్తుకుంటే, అమ్మా దృష్టి అంతా నువ్వు ఆట మీద పెట్టి నేను ఆట ఆడాలి అన్న ఒక ఇదిలో పెడితే బాగుంటుంది, నేనే గెలవాలి అన్న పొగరుతో చేస్తే ఇట్లనే ఉంటుంది. నాకైతే అక్కడ అదే అనిపించింది. తనుజాని అన్నావు కదా, స్ట్రాటజీలు ప్లే చేయకుండా మన రిలేషన్లు గిలేషన్లు అనుకుంటా గేమ్లు ఆడతావు అది ఇది అని చెప్పి, ఇప్పుడు అర్థమైందా గేమ్ అంటే ఎట్లుంటుందో? నువ్వు ఆల్రెడీ బిగ్ బాస్ చూసి వచ్చినావు కావచ్చు, ఇంతకుముందు ఎపిసోడ్లు చూసి వచ్చినావు, ఇంతకుముందు ఆడిచ్చినావు. కానీ ఇక్కడ గేమ్లో నీకు అర్థం కావాల్సింది మెయిన్ తొందరపాటు, తుత్తర వనికి రావద్దు, నిదానంగా ఆలోచించి చేయాలి. నువ్వు గెలిచినావా ఓడినావా అది సెకండరీ, గెలుస్తావు అయితే ఓడిపోతావు, కానీ ఆలోచించి అడిగేస్తే నిదానంగా చేసే పని మన పని మన ధర్మంగా న్యాయంగా కరెక్ట్గా చేయాలంతే. అది నేను ఎంత ఏడుస్తే ఏం లాభం అబ్బా, షో మొత్తం చూసారా, ఏడు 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 బాబో. నాకైతే నిజంగా ఒక్కొక్కసారి అనిపించింది నిన్నటి ఎపిసోడ్ చూసినాక మన ఆయిష మీద మాధురి కొంచెం బెటర్ అని. నాకు ఆ ఏడుపు చూసినాక అట్లనే అనిపించింది. ఏం ఏడుస్తుంది, అయింది అయిపోయింది, గేమ్ అంతా ఆడినావు, నువ్వు ఆడలేదని కాదు, కానీ నీ తొందరపాటుతనం వల్ల నువ్వు ఓడిపోయినావు, దానికి ఏడిస్తే ఏం లాభం, ఏడ్చి ఏం చేస్తావు?
ఏడ్చినా వస్తుందా చెప్పి? ఇప్పుడు క్యాప్టెన్సీ వస్తుందా, ఏమొస్తుంది? ఎందుకు అంతగానం ఓవర్గా ఏడుచుడు? అందరూ బిగ్ బాస్ హౌస్లో ఉన్న వాళ్ళందరూ ఉక్కించిర్రు. ఎంతగానో మొక్కించినా ఏడవది, ఆపది. ఇక లాస్ట్కి తనుజ వచ్చి వాటర్ ఇస్తే అప్పుడు తనుజ నిజంగా గ్రేట్ అనిపించింది ఆ టైంలో. ఎందుకు అని అంటే తనను ఎన్ని మాటలు అన్నది నామినేషన్స్లలో, కానీ తను ఏడుస్తున్నప్పుడు గేమ్ ఓడిపోయి తను ఏడుస్తున్నప్పుడు దెప్పి పొడవకుండా వచ్చి మళ్ళీ వాటర్ ఇచ్చి ఊరుకో ఊరుకో అని చెప్పి ఇక తనను కొంచెం ఇది చేసింది. హైలైట్ ఏం తెలుసా, రమ్య సాయిది చెప్పాలి. నాకు రమ్య సాయి ఎపిసోడ్ చూసినాక చాలామంది నేను షార్ట్ వీడియోలో పెట్టినప్పుడు కూడా ఏముంది అలా నవ్వడానికి అది ఇదని అన్నారు. కానీ నేను ఎందుకు నవ్వానంటే గేమ్ ఫస్ట్ వీళ్ళు ఆడిర్రు, వీళ్ళు గెలిచిర్రు. సెకండ్ వీళ్ళు ఆడిర్రు, వీళ్ళు ఓడిపోయిర్రు. అంటే సెకండ్ వచ్చినామనే కదా అంతసేపు వాళ్ళు ఏడిచింది. కానీ వీళ్ళు ఉన్న బాక్సులన్నీ ఆ శవపేటికలన్నీ లెంకులాడిండు, అన్ని తాళాలు ఓపెన్ చేయడానికి పోయిండు, ఏది ఓపెన్ కాలే. లాస్ట్కి వస్తే ఒరే నేను ఇల్లున్నారా నాయన సాయిగా అని చెప్పి ఇక ఒర్రు మొత్తుకుంటే అప్పుడు వచ్చి ఇల్లున్నావా ఇల్లున్నావా అంటే ఆ ఇల్లున్నా అని చెప్తే తీస్తే అప్పుడు రమ్య ఫాస్ట్ ఫాస్ట్ నడు నడు తొందర అంటే ఏం ఫాస్టు, ఆల్రెడీ అయిపోయింది, అక్కడ ఏడుస్తున్నారు, ఫస్ట్ విన్నింగ్ తెలిసిపోయింది, క్యాప్టెన్స్ తెలిసిపోయిర్రు, ఇంకేం ఫాస్ట్ అని చెప్తే అక్కడికి వెళ్ళి మళ్ళీ బెల్లు కొట్టిర్రు ఇక టన్ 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 అని. అంత అయిపోయినాక పోయి బెల్లు కొట్టిర్రు, అది దొంగల పడ్డ 6 నెలల కుక్కలు మురిగినట్టు అన్నట్టు. ఇక నాకు అది చూసి ఎపిసోడ్కి నిజంగా నవ్వు వచ్చింది. మీరు ఒకసారి మీరు కూడా కరెక్ట్గా అబ్జర్వ్ అయ్యింది. గేమ్ అంతా అయిపోయింది, అక్కడ ఎవరు విన్నారో తెలుసు, కానీ వీళ్ళ ప్రయత్నం వీళ్ళు ఆపకుండా అన్నీ చేసి మళ్ళీ బెల్లు కొడతారు. హైలైట్. అఫ్కోర్స్ చేయాల్సింది న్యాయంగా, ఓడిపోయినా సరే ఎంతవరకు చేయాలో అంతవరకు చేయడం అయితే కరెక్ట్, వీళ్ళు చేసిర్రు. కానీ నిన్నటి గేమ్లో ఇది మెయిన్ ఈ కథని ఏమంటే పర్ఫెక్ట్ ఒక ఎగ్జాంపుల్ అని చెప్పొచ్చు. ఇక నాకు సార్ ఇలా ఫుల్ ఇచ్చుకున్నాడు కదా ఒక్కొక్కరికి, మన మాధురక్కకు పడ్డది చూడుర్రి, అబ్బబ్బబ్బబ్బబ్బా డోసులకే dose, super dose, over dose అనిపించింది. ఆడియన్స్తోని పవర్ వీక్ పడేయించిండు. మరి ఏం ఓవర్ యాక్షన్ కాకపోతే కళ్యాణ్తోని వచ్చినప్పటి నుంచి క్యాప్టెన్ ఉన్న కళ్యాణ్ చాలా ఓపికగా మాట్లాడడానికి ట్రై చేసిండు. ఎన్ని చేసినా ఎన్ని ఓవర్గా మాట్లాడినా చాలా ఓపికగా మాట్లాడడానికి ట్రై చేసిండు. అయినా సరే తను ఓవర్ యాక్షన్ అసలు ఆపలేదు. ఎంత ఓవర్ చేసింది మీరు కూడా చూస్తున్నారు కదా ఎపిసోడ్లో. కర్రీ గురించి కానీ లేకపోతే కుకింగ్ చేయమన్నప్పుడు కానీ ఏ కూర్చోకపోతే చెప్పలేరా అనుకుంటూ ఓవర్ యాక్షన్ మాటలు. మనోడు కూడా అన్నాడు మీరు ఇలా మాట్లాడితే నేను మాట్లాడాల్సి వస్తుందని. ఎందుకు అన్నాడు? తను అన్నది కాబట్టి అన్నాడు. తను అనకపోయింటే ఆ టాపికే రాకపోతుండే కదా, అనకపోతుండే కదా. అది అంటే మనం మాట్లాడేదాన్ని బట్టి మనం ఇచ్చేదాన్ని బట్టి ఎదుటి నుంచి మనకు కూడా రిటర్న్ వస్తుంది అని నేను చెప్తా. ఆ క్లిప్ చూపించి ఇచ్చిండు చూడు నాకు సరి ఎలా భలే సూపర్ డూపర్ అనిపించింది నాకైతే. ఇక నిన్న గేమ్ అయిపోయింది కదా, క్యాప్టెన్సీ గేము వీళ్ళిద్దరు మన సుమన్ శెట్టి అన్న గౌరవ్ వీళ్ళిద్దరైతే క్యాప్టెన్సీలో అయిపోయారు. సుమన్ శెట్టి అన్న మొన్నడాక లో ఓటింగ్తో ఉన్నోడు ఒక్కసారి క్యాప్టెన్ అయినాక ఊహించలేమండి. అబ్బబ్బబ్బా ఏం ఓట్లు గుద్ది పడేసిర్రు. ఈసారి ఎలిమినేషన్ దివ్య అవుతుందేమో అనిపిస్తుంది. మరి ఇంతగానో ఇది చేస్తుంటే దివ్య లేకపోతే పవన్ వెళ్ళిపోతాడా? పవన్ వెళ్ళిపోతే రీతుతో ఎట్లుంటుంది? బిగ్ బాస్ ఏం పంపడు, ఎందుకంటే మన ఓట్లతో సంబంధం ఉండదు కదా. అది మన ఓట్లతో సంబంధం లేకుండా పంపించాలంటే దివ్యనే పంపిస్తాడు. బాండింగ్లో కొంచెం ఈ మధ్యలో తక్కువ ఉంది కాబట్టి దివ్య వెళ్తుంది. లేదు అని అంటే ఇంకోరు ఉన్నారు, ఇక రామ్ని బాగానే ఆడతాడు పాపం, తీసేసి ఛాన్స్ అయితే లేవని అనుకుంటున్నా. ట్విస్ట్ల మీద ట్విస్ట్లతో ఎలిమినేషన్ ఎవరు అనేది ఈ రోజు ఎపిసోడ్లో నేను మీకు ఈవినింగ్ వరకు చెప్తా. ఇది <coughs> అయితే నెక్స్ట్ గేము గౌరవ్ నిఖిల్. నిఖిల్ సూపర్ అంటే సూపర్ అనిపించింది. ఈ సుమన్ శెట్టి గారిని తీసుకుంటే నిఖిల్ ఓడిపోయినట్టు, అక్కడనే ఓడిపోయినట్టు. కానీ నిఖిల్ స్టాండర్డ్గా గౌరవ్ని తీసుకుంటా నేను, నాతో పాటు గౌరవ్ ఉండాలి ఆటకని చెప్పి గౌరవ్ని తీసుకున్నాడు. అంటే డైరెక్ట్ కంటెండర్ కదా, ఈ కంటెండరు ఈ క్యాప్టెన్సీ కోసం క్యాప్టెన్తో కొట్లాడాలి, అప్పుడు ఎవరు విన్ అయితే వాళ్ళకి అని చెప్పారు కదా. దానికోసం ఆడిన గేమ్ సూపర్గా ఉంది. నిఖిల్ ఎంచుకున్న విధానం కూడా సూపర్ అనిపించింది. క్యాప్టెన్గా గెలవకపోయినా రియల్ క్యాప్టెన్ అని వచ్చి, ఎందుకు అని అంటే సుమన్ శెట్టి గారిని తీసుకొని అదే గేమ్ ఆడుంటే నిజంగా చెప్తున్నా సుమన్ శెట్టి గారు ఓడిపోయేవాళ్ళు. కరెక్ట్గా చెప్పండి మీరు కూడా, జెన్యున్గా ఓడిపోయేవాళ్ళు. అదే గౌరవ్ కాబట్టి స్టాండర్డ్గా ఇద్దరు సరి సమాన ఫోటోదారులు కాబట్టి మస్తు ఆడినట్టు అనిపించింది. నిఖిల్ సూపర్ హీరో లాగా ఆడినట్టు అనిపించింది. కాకపోతే సపోర్టింగ్ ఎక్కువ అంతా గౌరవ్కి ఉంది కాబట్టి గౌరవ్ విన్ అయ్యిండు. ఇద్దరు డబుల్ క్యాప్టెన్స్ అయితే ఉన్నారు. ఇంకా ఈ డబల్ క్యాప్టెన్స్తో ఎలా ఉండబోతుంది హౌస్ అనేది చూడాలి మనము. ఇక బిగ్ బాస్ అయితే ఇక అప్పుడప్పుడు గుసగుసలు బసబసలు ఇవన్నీ మానేమని ఆయిషాకు ఇట్లా చెప్తూనే ఉన్నాడు. ఆయిషా ఈ మధ్యలో గుసగుసలు ఎక్కువైపోయినాయి బిగ్ బాస్ హౌస్లో, ఇంకా అది కొంచెం తగ్గిస్తే మంచిగా ఉంటుందని అయితే చెప్పిండు. ఇవాళ ఎపిసోడ్ అంటే మన ఫ్రైడే ఎపిసోడ్, మన ఫ్రైడే షూటింగ్ జరిగింది కదా నాగార్జున సార్తో, ఆ ఎపిసోడ్ మాత్రం అల్టిమేట్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మనకైతే నచ్చింది పో. ఎవరెవరిని మనం అనుకుంటున్నామో వైల్డ్ కార్డ్ వచ్చినాక అంత అద్మానం తయారైందిరా అని అనుకున్నామో వాళ్ళందరికీ కర్సులకి ఇచ్చి పడేసిన ఎపిసోడ్ అని చెప్పొచ్చు. కానీ నాకు ఇంకా ఒకటి అర్థం కానిది ఏంటంటే శ్రీజ అంటే ఎలిమినేషన్ అయింది కదా, రీఎంట్రీ ఉందా లేదా, రీఎంట్రీ వస్తుందా లేదా అని. రీఎంట్రీ ఉంటే బాగుంటుంది శ్రీజ, ఎందుకనంటే అన్ఫేర్ ఎలిమినేషన్తో వెళ్ళిపోయిన ఎపిసోడ్ కాబట్టి కొంచెం తీసుకొని వచ్చి మళ్ళీ జనాల ఓటింగ్తోని వెళ్ళిపోతే బాగుంటుంది. కానీ జనాల ఓటింగ్ లేకుండా శ్రీజ బయటికి వెళ్ళిపోవడం నాకు నచ్చలేదు. శ్రీజ ఉంటే ఇంకా గేమ్ పరంగా నాకు ఇంకా కొంచెం ఇంట్రెస్టింగ్గా చూడొచ్చు మనము అనేది నాకు అనిపిస్తుంది. మీలో ఎంతమందికి నిజంగా శ్రీజ వస్తే బాగుంటుందని అనుకుంటున్నారు చెప్పండి. అయ్యో ప్రతి వీడియోలో చెప్తున్నావు కదా అని మీరు అనుకోవచ్చు. ప్రతి వీడియోలో చెప్తానండి, ఎందుకంటే శ్రీజ రావాలి కదా, కంపల్సరీ శ్రీజ వచ్చి నేను అక్కడికి ఆపేస్తాను శ్రీజ రావాలి అని చెప్పి. అన్ఫేర్ ఎలిమినేషన్ కాబట్టి నాకు నచ్చట్లేదు కాబట్టి నేను కంపల్సరీ అడుగుతా శ్రీజ కంపల్సరీ కంబ్యాక్ అంటే రావాల్సిందే అని చెప్పి. ఇక వీళ్ళు ఫుడ్ పవర్ ఉన్నోళ్ళు అబ్బాబ్బా అదృష్టవంతులండి నిజంగా. ఫుడ్ ఘోరంగా తింటున్నారు. ఈ అమ్మ తిననీకే వచ్చి రాయింది బిగ్ బాస్ హౌస్కి ఇల్లు అని అనిపించింది. సుమన్ శెట్టి గారి కంటే 4-5 వారాల నుంచి ఫుడ్ సరిగా లేదు. సరే, రమ్యనైతే ఇష్టమైన ఆర్డర్ ఇచ్చుకొని ఇష్టం ఉన్నట్టు తింటుంటే పాపం మిగతా వాళ్ళైతే అల్లాడిపోతుర్రు ఆ తిండికి. ఇంకా దొంగతనంగా చాక్లెట్, ఐస్ క్రీమ్లు అవి ఇవి తింటా ఉన్నారు. మరి వాళ్ళ బయట పడుతుందా ఎపిసోడ్లో? సండే ఫండే ఎపిసోడ్లో ఖచ్చితంగా తీస్తాడు నాకు సార్ అని అయితే నేను అనుకుంటున్నా. పవర్ కూడా ఫుడ్ పవర్ తీసేస్తే బాగుంటుందేమో పాపం వాళ్ళందరినీ అట్లా పెట్టి మొక్కతే తింటుంటే వాళ్ళకు కూడా బాధనే కదా. మీలో ఎంతమందికి అనిపిస్తుంది రమ్యకి ఉన్న ఫుడ్ పవర్ తీసేస్తే బాగుంటుందని అనుకునేటోళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయరు. నాకైతే ఫుడ్ పవర్ తీసేస్తే బాగుంటుంది. మొన్ననే వచ్చింది, అంతా ఇంటికాడ మంచిగా తినుంటుంది, మళ్ళీ రాగానే ఈడ మెక్కుతూనే ఉంది, మంచిగా దిమ్మ దిమ్మ తింటూనే ఉంది. మరి వాళ్ళు కూడా మిగతా వాళ్ళు కూడా సఫర్ అవుతారు కదా. అంటే కావాలనే సైకోలా చేయాలనే చేస్తున్నాడు బిగ్ బాస్, వీళ్ళందరూ ఇట్లా చూడాలని చెప్పి. అది అన్యాయం బిగ్ బాస్, కొంచెం చూసి అది తీసేయరు. చాలు చాలు 1 వీక్ తిన్నది కదా, మంచిగా తిన్నది, ఇక తీసేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నా. ఇది review. తాబేలు కుందేలు కథ ఎట్లుంది కామెంట్ చేయర్రి. ఇట్లాంటి స్టోరీల కోసం కామెంట్ చేయరులా, మన దగ్గర మస్తు ఉన్నాయి బుచ్చడి సామెతలు స్టోరీలు మనదైన శైలిలో మంచిగా చెప్తా. మీ పిల్లలకు ఎంటర్టైన్మెంట్గా వినిపించండి, బాగుంటుంది, వాళ్ళు కూడా వింటారు. మీరు ఎట్లా స్టోరీస్ చెప్పలేరు అని అన్నప్పుడు ఖచ్చితంగా వినిపిస్తే వాళ్ళు కూడా వింటారు. స్టోరీస్ కావాలా అయితే కామెంట్ చేయండి. ఖచ్చితంగా మంచి మంచి స్టోరీస్ మన బిగ్ బాస్ రివ్యూతో పాటు మీ ముందరికైతే నేను తీసుకొని వస్తా. మరి ఊరికనే కాదు కదా, లైక్ ఇవ్వాలి కదా, లైక్ అయితే ఇవ్వండి, ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఫీవర్కి మొహం అంతా చూడండి ఇంత అనిపిస్తుంది నాకైతే, గండుకోతిలాగా బాగా ఫీవర్ వచ్చింది ఫుల్గా. అయినా సరే అస్సలు వదిలిపెట్టను, review ఇస్తాను. ఏదేమైనా సరే నా ఛానల్ క్లిక్ కావాలని నా కోరిక, దానికి మీ సపోర్ట్ అయితే చాలా చాలా అవసరం. మీరు సపోర్ట్ ఇస్తారని అయితే అనుకుంటున్నా, ఇస్తున్నారు కూడా. కానీ షార్ట్ వీడియోల కన్నా లాంగ్ వీడియోలు కూడా మీ సపోర్ట్ ఉండాలి. మన త్వరలోనే 10,000 కాబోతుంది, దానికి సెలబ్రేషన్ అయితే మనం చేస్తాం. అది కూడా మీరు సపోర్ట్ చేయాలి, వీడియోని ముందరకు తీసుకెళ్ళాలి. ఇంకా మన ఛానల్ ఇప్పుడే అంటే ఒక చిన్న బేబీ నుంచి ఒక మిడిల్ ఏజ్ బేబీ వరకు, అంటే ఒక వన్ ఇప్పుడు నెలల మంత్స్ బేబీ, ఇప్పుడు ఇయర్స్ బేబీ లాగా ఇంకా పెద్ద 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 పెద్దగా అంచెలంచెలుగా ఎదగాలని మీరు కోరుకుంటారని అనుకుంటున్నా. రేపటి రివ్యూతో లేదు లేదు, మళ్ళీ ఈరోజు ఎలిమినేషన్ ఎవరనేది రివ్యూతో నేను మీ ముందరికి వస్తా. మన ఛానల్ని చూస్తూనే ఉండండి, BHNR channel. Please subscribe, like, share, comment. Bye bye.